సేవకుడు మనసు మారి నీ కొరకు ప్రభువుకు మొరపెట్టేంతగా నీ కేకలు ఉండాలి, నీ భక్తి జీవితం ఉండాలి. హల్లెలూయా. ఈరోజు దైవజనులకి సంఘం పట్ల ఏమంటే ప్రార్థించాలని ఆశ ఎందుకు ఉండాలో తెలుసా? సంఘం వారి వారి కుటుంబాల పరిస్థితుల కొరకు వారే మొరపెట్టట్లేదు. ఇంక నీ సేవకుడు ఏం ప్రార్థన చేస్తాడు? మాట్లాడండి. ఇప్పుడు నీ కుటుంబంలో ఉన్న పరిస్థితుల కొరకు ఏనాడైనా నువ్వు మందిరానికి వచ్చి, నీ అంతటి నువ్వు మందిరానికి వచ్చి మోకాలేసి కన్నీళ్ళు గార్చవా? ఏమండి, నీకెవ్వరు పిలవకుండానే, ఎవ్వరు చెప్పకుండానే, ఇదిగో నేను వెళ్తా, నా దేవుని సన్నిధికి వెళ్తా అని నువ్వు వచ్చి కన్నీళ్ళు గార్చి ప్రార్థించే లక్షణం నీకుంటే నీ సేవకుడు నీ కొరకు ప్రార్థిస్తాడు, నీ సంఘం నీ కొరకు ప్రార్థిస్తుంది. దేవుని బిడ్డ, నీకే ప్రార్థించే మనసు లేనప్పుడు నీ సేవకుడు ఏం నీ కోసం ప్రార్థన చేస్తాడు? నీకే ప్రార్థించే మనసు లేనప్పుడు నీ సంఘం నీ కొరకు ఏం ప్రార్థన చేస్తుంది? హల్లెలూయా. ఈమె కేకలకి పక్కనున్న శిష్యులు యేసు ప్రభువుకు మొరపెడుతున్నారు. అయ్యా, ఈమె కేకలు వింటున్నావు కదా, ఈమె ఇంకా మన వెంబడి రాకుండా, ఈమె కేకలు వేయకుండా ఈమె అక్కర మీరు తీర్చండి అయ్యని ప్రభువుతో చెప్తున్నారు. హల్లెలూయా. ఇప్పుడు.